హాయ్ అండి, Abhaya Anjaneya cut pieces కస్టమర్ల తెలియదుగా ఇప్పుడు మనం బార్బరీ పట్టులో ఐటమ్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మనం పిక్స్ తీసి షేర్ చేస్తున్నాను. ఐటమ్స్ అన్ని మటుకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా మీకు క్లారిటీగా అర్థం అవ్వడం కోసం ప్రతి డిజైను ప్రతి కలరు ఎలా ఉంది అనేది మీకు నేను పిక్స్ రూపంలో మీకు షేర్ చేస్తున్నాను వీడియోలో. ఇవన్నీ డిజైన్స్ కూడా చూడండి. మీకు ఏది కావాలన్నా ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ అయినా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549, 549 రూపాయలు మాత్రమేనండి. బార్బరీ పట్టులో ఇవన్నీ కూడా fresh collection, no misprints, no any defects. Pakka sari with blouse వస్తుందండి. క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీకు ఇలాంటి కలెక్షన్లో ఇంకా నెంబర్ ఆఫ్గా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చూడండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఒకసారి ఇలా చూడండి, త్రీ కలర్ ఒక్కొక్క డిజైన్లో మనకి త్రీ కలర్స్ వస్తున్నాయి, ఒక్కో డిజైన్లో సింగిల్ కలర్స్ వస్తున్నాయి, ఒక్కో డిజైన్లో టూ కలర్స్ వస్తున్నాయి, ఒక్కో డిజైన్లో 3 to 4 colours కూడా వస్తున్నాయి. ఇలా ప్రతి డిజైన్ కూడా హైలైట్గా ఉంటుందని మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఉంటాయి. వీటిలో అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. బిగ్ బార్డర్స్ ఉన్నాయి, దీంట్లోనే మనకి స్మాల్ బార్డర్స్ వస్తాయి. మీకు బిగ్ బార్డర్ కావాలన్నా బిగ్ బార్డర్ తీసుకోవచ్చు, స్మాల్ బార్డర్ కావాలన్నా స్మాల్ బార్డర్ లైక్ చేయొచ్చు. డిజైన్ అనేది మనకి ప్రతి డిజైన్ ఎక్సలెంట్ అండి. ఒక డిజైన్ బాగుంది, ఒక డిజైన్ బాగోలేదు అనుకోవడానికి లేదు. ప్రతి డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్లోరల్ డిజైన్స్ కానీ ఒకసారి ప్రతి డిజైన్ కూడా అబ్జర్వ్ చేయండి. ప్రతిదీ చూడండి. మీకు ఏది కావాలన్నా కూడాను కొంచెం నాకు స్క్రీన్ షాట్స్ అనేది షేర్ చేసే టైంలో మీకు, ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో మీకు ఈసారి మనం అన్ని పిక్సే షేర్ చేసాం కాబట్టి మీకు అది కూడా ప్రాబ్లం లేదండి. ఒక్కో దాంట్లో 3 పిక్స్ ఉన్నాయనుకోండి, దీంట్లో మీకు ఒకటోదా రెండోదా మూడోదా కూడా మీరు చెప్పినా కూడా మీకు అది షేర్ చేసి పంపిస్తాము. మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఆన్లైన్ ఉందా లేదా మీకు డౌట్ ఏం అవసరం లేదు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఆన్లైన్ కావాలన్నా చూసుకోవచ్చు, ఆఫ్లైన్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549, 549 రూపాయలు మాత్రమేనండి. ప్రతి డిజైన్ చూడండి, ప్రతి డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా. మన షాప్ పేరు వచ్చేసి Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur.